Welcome Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో ది 100 అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇక్కడ ది 100 అనే మూవీ చూసుకుంటే జర బాగానే ఉంది, ఓకే పర్లేదు భయ్. విజువల్ గ్రాండియర్ కానీ ఒక పోలీస్ ఎలా కష్టపడతాడు, ఎలా ఇబ్బందులు ఫేస్ చేస్తాడు సిస్టమ్ నుంచి అనే దాని మీదనే మూవీ అయితే ఉంటుంది. అండ్ దీనిలో చూసుకుంటే మాత్రమే నా ఒపీనియన్లో ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఇలా కూడా మిస్యూజ్ చేస్తారా అనే టెక్నాలజీని అనే దాని మీద ప్రాపర్గా చూపించారు. కానీ ఇంప్లిమెంటేషన్ చూపించే విధానంలో కొంచెం వెనక్కి ముంగట అయింది అనిపించింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొన్ని సస్పెన్స్ సీన్స్ ఏవైతే ఉన్నాయో అవి బాగున్నాయి. నిజంగా చెప్పుకోవాలంటే కొన్ని సస్పెన్స్ సీన్స్ బాగున్నాయి, నాకైతే జెన్యున్గా నచ్చింది అనమాట. కొన్ని సీన్స్ లైక్ డిటెక్టివ్ లాంటి కొన్ని క్రైమ్స్ కానీ హెల్ప్ చేయడం కానీ అవి కొన్ని సీన్స్ కానీ చేజ్ చేయడం కానీ అవి అని చాలా బాగా అనిపించింది అనమాట. సెకండ్ థింగ్ ఏంటంటే ఆబ్వియస్గా ప్రతి మూవీలో చేసేదే అయితే కొన్ని ట్రాగేస్లు పోతాయి. కొన్నిసారి ఏంటంటే బాగా పైసలు ఉన్నాడు వాడు టెక్నాలజీ మిస్యూజ్ చేస్తుండు, వాడుకుంటుండు, కంపెనీలను ట్రాప్ చేస్తుండు. ఆబ్వియస్గా ఇట్లా డౌటే మోస్ట్లీ ఛాన్సెస్ తక్కువనే ఉంటాయి. సో కొంచెం సెన్స్ అనిపించలేదు అదొకటి. ప్లస్ ఇంతమంది టెక్నాలజీ ఇంత వాడుకుంటున్నా సరే కూడా ఇంత మిస్యూజ్ చేస్తారు అంటే ఎవరో ఒకరు బయటకు వస్తారు. సో ఈ ఒక అమ్మాయి బయటకు వచ్చింది అన్నట్టు చూపిస్తారు. సో ఆ లాజిక్ నాకు కొంచెం మిస్ అయింది. అండ్ ఆబ్వియస్గా ప్రైవసీ అది ఇది అనేసి టెక్నాలజీ గురించి చూపిస్తారు, పై పైన చూపిస్తారు, పెద్దగా లాజిక్ ఏమి అనిపించలేదు నాకు. పర్లేదు పర్వాలేదు అనేసి అయితే అంటారు నా ఒపీనియన్లో. అండ్ కమింగ్ టు మూవీ పరంగా చూసుకుంటే మాత్రమే చూడొచ్చు, వన్ టైం వాచబుల్ అనేసి అయితే అంటాను. అండ్ రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2 out of 5 ratings ఇస్తున్నా, పర్లేదు అనేసి. అండ్ మైనస్ అదే పెద్దగా లాజిక్ సెన్స్ అనిపించలేదు నాకు. క్యారెక్టర్ బాగుంది, లీడ్ యాక్టర్ క్యారెక్టర్స్ బాగుంది, ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ వాళ్ళ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ బాగుంది, కానీ స్టోరీ అంత గట్టిగా అనిపించలేదు. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ వచ్చేసరికి అయితే కొంచెం స్లో నరేషన్, కొంచెం ఇల్లాజికల్ లేకుండా సెన్స్ అనిపించింది అన్నమాట. దానివల్ల తక్కువ రేటింగ్ ఇవ్వాల్సి వచ్చింది అన్నమాట. సో ఫైనల్ ఇది నా రివ్యూ అన్న ఒపీనియన్ అనమాట. నచ్చే మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి, మీ ఒపీనియన్ కింద ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు. అండ్ ఎవరికైతే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.